Welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. చిరు పొలిటికల్ రీఎంట్రీపై ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. చిరంజీవి మళ్ళీ పాలిటిక్స్ లోకి వస్తారని, లేకపోతే ఏపీలో జనసేనలో యాక్టివ్ అయి తమ్ముడితో కలిసి పనిచేస్తారని ఊహాగానాలు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ మధ్య సంక్రాంతి వేడుకల సందర్భంగా ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంట్లో ప్రధాని మోదీతో డయాస్ షేర్ చేసుకున్న సందర్భంలోనూ చిరు పొలిటికల్ రీఎంట్రీపై చర్చ జరిగింది. బీజేపీ ఆయనకు ఎంపీ పదవి ఆఫర్ చేసిందని, కేంద్ర మంత్రిని చేస్తామనే భరోసా ఇచ్చిందని కూడా టాక్ నడిచింది. అయితే ఇక నో పాలిటిక్స్ ఓన్లీ సినిమాస్ అంటూ చెప్పుకుంటూ వస్తున్నారు చిరంజీవి. లేటెస్ట్ గా చిరంజీవి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. అయితే జూబ్లీ హిల్స్ బైపోల్ వేళ రేవంత్ చిరు భేటీ రాజకీయంగా చర్చనీయాంశమైంది. జూబ్లీ హిల్స్ బైపోల్లో బరిలో మెగాస్టార్ చిరంజీవిని దింపాలని సీఎం రేవంత్ రెడ్డి ప్లాన్ అంటున్నారు. ఆ ఉద్దేశంతోనే చిరును ప్రత్యేకంగా ఆహ్వానించి తన నివాసంలో భేటీ అయ్యారట సీఎం రేవంత్. ఈ సందర్భంగా వారిద్దరి మధ్య ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరిగిందని అంటున్నారు. అక్కడ తమ్ముడు, ఇక్కడ అన్నయ్య. పొలిటికల్ గా ఇద్దరు చెరో రాష్ట్రంలో ఉన్నత పదవుల్లో ఉండొచ్చనే అస్త్రాన్ని వాడారట రేవంత్. పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎం గా ఉన్నారు. అయితే తెలంగాణలో చిరంజీవికి ఉన్న ఫ్యాన్ బేస్ వేరు. ఒకప్పుడు ఆయన సినిమాలకు నైజాంలోనే ఎక్కువ కలెక్షన్స్ ఉండేవి. ఇదే ప్లాన్ తో చిరుకు Jubilee Hills bypoll ticket offer చేశారు రేవంత్. అంతేకాదు డిప్యూటీ సీఎం పోస్టు కూడా ఇస్తానని చెప్పారట. భవిష్యత్తులో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి తెలంగాణలో పోటీ చేస్తుందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో చిరు అనే అస్త్రాన్ని వాడుకోవాలనేది రేవంత్ ఆలోచనగా చెప్తున్నారు. అందుకే ఆయన చిరంజీవితో ప్రత్యేకంగా భేటీ అయి డిస్కస్ చేశారట. పైగా ఇప్పటికే చిరంజీవి కోడలు ఉపాసనకు తెలంగాణ ప్రభుత్వం కీలక పదవి కూడా ఇచ్చింది. స్పోర్ట్స్ హబ్ ఆఫ్ తెలంగాణకు ఉపాసనను కో చైర్మన్ గా నియమించారు సీఎం రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై సీరియస్ ఫోకస్ పెట్టిన కాంగ్రెస్ సర్వేలో రిపోర్టుల్లో వెనుకబడిందట. అందుకే చిరంజీవిని బరిలోకి దింపితే సినీ గ్లామర్, ఆయనకున్న క్రేజ్, పరిచయాలతో ఈజీగా గెలవచ్చునని రేవంత్ భావిస్తున్నారట. ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ బైపోల్ పై చిరంజీవితో డిస్కస్ చేసి ఆయన అభిప్రాయం ఏంటో అధిష్టానానికి సమాచారం చేరవేశారట రేవంత్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చిరంజీవి గెలిస్తే ఆయనను మంత్రివర్గంలోకి తీసుకోవడమే కాదు, డిప్యూటీ సీఎం పోస్ట్ ఇప్పించే బాధ్యత తనదని సీఎం రేవంత్ హామీ ఇచ్చారట. అంతేకాదు అన్ని అనుకున్నట్లు కుదిరితే తెలంగాణ హోంమంత్రి పోస్టుతో పాటు ఉప ముఖ్యమంత్రి హోదా కల్పిస్తామని చిరంజీవికి నచ్చ చెప్పే ప్రయత్నం చేశారట సీఎం రేవంత్ రెడ్డి. ఆల్రెడీ బట్టి డిప్యూటీ సీఎంగా ఉండగానే మరో ఉప ముఖ్యమంత్రిని కూడా నియమించుకునే వెసులుబాటు ఉండడంతో రేవంత్ చిరుకు డిప్యూటీ సీఎం పోస్ట్ ఆఫర్ చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం పాలిటిక్స్ కి పూర్తిగా దూరంగా ఉంటూ సినిమాలపైనే ఫోకస్ పెడుతూ తన పని తాను చేసుకుంటున్నారు చిరంజీవి. అయితే సీఎం రేవంత్ తో భేటీ తర్వాత జూబ్లీ హిల్స్ బరిలో చిరు అనే ప్రచారం తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఆ తర్వాత కాంగ్రెస్ లో విలీనం చేశారు చిరంజీవి. యూపీఏ టూలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. అయితే చాలా కాలంగా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న చిరంజీవి మళ్ళీ పొలిటికల్ రీఎంట్రీ ఇవ్వబోతున్నారంట టాక్. అటు ఇండస్ట్రీలో ఇటు పాలిటిక్స్ లో ఇంట్రెస్టింగ్ ఇష్యూగా మారిపోయింది. అయితే సీఎం రేవంత్ తో భేటీలో తన ఒపీనియన్ ఏంటో క్లియర్ గా కట్ గా చెప్పేశారట చిరు. తను మళ్ళీ రాజకీయాల్లోనికి రావట్లనుకోవట్లేదు, సినిమాల్లోనే కొనసాగుతానని చెప్పినట్లు తెలుస్తోంది. సీఎం రేవంత్ ఇచ్చిన డిప్యూటీ సీఎం పోస్ట్ ఆఫర్ ని కూడా మెగాస్టార్ సున్నితంగా తిరస్కరించారట. అయితే అప్పటికే చిరంజీవి జూబ్లీ హిల్స్ లో పోటీ చేస్తారన్న ప్రచారం జరుగుతుండటంతో ఆ తర్వాత ఓ కార్యక్రమంలో పాల్గొన్న చిరు మరింత క్లారిటీ ఇచ్చేశారు. రాజకీయాలకు తాను దూరంగా ఉన్నట్లు చెప్పారు. పాలిటిక్స్ లో తనకు మిత్రులు శత్రువులు అంటూ ప్రత్యేకంగా ఎవరూ లేరన్నారు ఆయన. తనకు పాలిటిక్స్ అంతగా పడలేదన్నారు. దీంతో జూబ్లీ హిల్స్ బైపోల్ బరిలో చిరు అనే ప్రచారానికి ఎండ్ కార్డు వేసినట్లయింది. రేవంత్ పప్పులు ఉడకలేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం are voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R voice R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్ ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్.